మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
కొడాలినాని అందరికీ తెలిసిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలే కాదు తెలుగు రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి తెలిసిన పేరు. ఇతను బూతుల శాఖ మంత్రి కూడా అంటారు. ఎవరిని పడితే వారిని ఎట్ట పడితే అట్ట మాట్లాడటం అతని నైజం. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ, ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ కొడాలినాని ఎలా మాట్లాడేవాడో అందరికీ తెలుసు. ఇప్పుడు అందరూ కూడా కొడాలినాని అరెస్ట్ ఎప్పుడు, కొడాలినాని మీద కేసులు ఎప్పుడు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. చివరికి ఒక లా స్టూడెంట్ వైజాగ్లో కొడాలినాని మీద కంప్లైంట్ చేసింది, అతను మాట్లాడిన బూతుల మీద కంప్లైంట్ చేసింది. ఇది పక్కన పెడితే ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం, ఇంకా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలియదు కానీ రజనీకాంత్ కూతురు కూడా చెన్నైలో కొడాలినాని మీద కంప్లైంట్ చేశారని అందుతున్న సమాచారం. దాంట్లో ఇంకా వాస్తవాలు తెలవాల్సి ఉంది. అప్పట్లో రజనీకాంత్ గారు ఒక సభకు వచ్చి చంద్రబాబు నాయుడు పొగట్టం నచ్చినటువంటి కొడాలినాని రజనీకాంత్ మీద కూడా ఒంటి కాలు మీద వేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. దాని మీద అప్పట్లో కూడా కంప్లైంట్స్ అనేకం వచ్చాయి, కానీ అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు చెన్నైలో ఆమె కంప్లైంట్ నమోదు చేసినట్టు తెలుస్తోంది. ఇంతకీ కొడాలినాని మీద ఎలాంటి చర్యలు ఉంటాయి, ఎలాంటి యాక్షన్ ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Adusumalli Srinivasarao గారు. సార్ నమస్కారం. సార్ సార్, కొడాలినాని ఇప్పుడు అతని మీద మొన్ననే వైజాగ్లో కేసు నమోదైంది.
నమస్కారం అండి.
ఒక లా స్టూడెంట్, ఒక అమ్మాయి కంప్లైంట్ నమోదు చేసింది. ఇప్పుడు ఏకంగా చెన్నైలో మరో కంప్లైంట్ నమోదైనట్టు తెలుస్తుంది. ఆ కంప్లైంట్ గురించి పూర్తి వివరాలు ఇంకా తెలియదు కాబట్టి మీకు చెప్పలేకపోతున్నాను. ఏంటి కొడాలినాని మీద కేసులు?
ఇప్పుడు కొడాలినాని అతను జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, అతను మంత్రిగా ఉన్నప్పుడు కానీ, మంత్రి పదవి పోయిన తర్వాత కానీ పేట్రేగిపోయాడు అంటారు కదా, పేట్రేగిపోయాడు, బరి తెగించి మాట్లాడాడు. అంటే ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి అభిమానులకు కానీ, టీడీపీ కార్యకర్తలకు కానీ, సానుభూతి పరులకు కానీ, అలాగే సాధారణ ప్రజలకు కూడా ఇరిటేషన్ వచ్చేలా మాట్లాడేవాడు.
అవును అవును
ఇరిటేట్ చేసేవాడు. ఆ స్వరం వింటేనే చిరాకు వచ్చింది. చాలా దారుణంగా అంటే చంద్రబాబు నాయుడు గారిని ఆడు ఈడు అంట, లోకేష్ గారిని, బాలకృష్ణ గారిని కూడా, బాలకృష్ణ గారి విగ్గు గురించి కూడా మాట్లాడాడు.
అవును,
తర్వాత దైవదోషం చేసాడు.
అవును
ఏ తిరుమల తిరుపతి దేవస్థానంలో జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వలేదని వస్తుంది కదా వాదన, వచ్చిన విమర్శ వచ్చినప్పుడు నీ అమ్మ మొగుడు చెప్పాడా డిక్లరేషన్ పెట్టాలని.
అవును.
అలాగే ఆంజనేయ స్వామి చెయ్యిరిగిపోయినప్పుడు కానీ ఏముందంటే ఖర్చు పెట్టి చేయించుకోవచ్చు, విగ్రహమే కదా అని మాట్లాడాడు.
అది భక్తుల మనోభావాలకు ఇబ్బందికరం.
మనోభావాలు దెబ్బతీసేలాగా.
అవును.
ఇప్పుడు వెండి సింహాలు పోనీ అంటే ఏముంది కదా, డబ్బు 50 లక్షలు 60 లక్షలు పెడితే చేయించేస్తే వచ్చేస్తాయి, దాని గురించి ఇంత హడావుడి చేయాలా? ఇక ఇలాగా ఇప్పుడు ఏ సమస్య సందర్భం వచ్చినా ఎవరినైనా సరే, దేవినేని ఉమా గారిని, వాళ్ళని వీళ్ళు వరలు రావు ఎవరినైనా సరే నోటు ఇప్పుడు స్థాయి, వయసు, లేకపోతే వాళ్ళ హోదా ఏమీ సంబంధం లేకుండా నోటుకు వచ్చినట్టు మాట్లాడాడు.
స్థాయితో సంబంధం లేకుండా. అవును.
పాపం రజనీకాంత్ గారు ఏం చేశాడు? ఇప్పుడు ఈయన రామారావు గారు చాలా సూపరు, మాకు దైవం రామారావు గారు, రామారావు గారికి వెన్నుపోటు పొడిచాడు అది ఇదని మాట్లాడతాడు కదా.
అవును, శతజయంతి సభకు వచ్చినప్పుడు మాట.
అసలు రామారావు గారికి తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచిన బ్యాచ్లో ఉన్నవాడు ఇతను. ఎవరో నిజమైన వెన్నుపోటుదారులు వీళ్ళే, వాళ్ళే.
కొడాలినాని.
ఇలాంటి పరిస్థితుల్లో రజనీకాంత్ గారు వస్తే ఆయన వచ్చి నాలుగు మాటలు మంచి మాట రామారావు గారి గురించి, రామారావు గారికి సంబంధించి 100 సంవత్సరాల అది ఆ కార్యక్రమం ఏదో పెట్టారు, దాంట్లో మంచి మాట మాట్లాడారు.
అవును.
ఆ మంచి మాట మాట్లాడితే నువ్వు విని ఊరుకో, నీకు ఇష్టమే కదా రామారావు గారు, ఊరుకోకుండా ఆయన చీకేసిన తాటెంక అలా నోటుకొచ్చినట్టు.
అవును.
రజనీకాంత్ గారు మీలాగా ఎప్పుడు కూడా లోపల ఒకట బయట ఒకట లేడు, చాలా ఫెయిర్ పర్సన్.
అవును. అవును.
ఎందుకంటే ఎవడన్నా సరే ఆ గెటప్లో ఉన్నప్పుడు సినిమా స్క్రీన్ మీద సూపర్ స్టార్గా అతను ఒక రకంగా తిరుగులేని ఇమేజ్ ఉంది ఆయనకి.
సామాన్య నుంచి అసామాన్యుడి వరకు ఎదిగాడు.
కానీ బయట దాని కంప్లీట్ ఆపోజిట్గా చాలా అండర్ బాగా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తా.
అవును.
అది చాలా పెద్ద వ్యక్తిత్వం ఉండాలి, చాలా లైన్ హార్టెడ్ అయి ఉండాలి, తట్టుకోలేరు ఎవరన్నా.
అవును.
శోభన్ బాబు గారు నేను వార్ధక్యం ముసలోడు అయిందని సినిమాల నుంచి బయటకు వచ్చిందని బయట కనపడలేదు అసలు ఆయన.
అవును.
రాజేష్ ఖన్నా కూడా అందగాడిగా పేరు పొంది సూపర్ స్టార్గా ఉన్న రాజేష్ ఖన్నా కూడా ఆయన అనారోగ్యం పాలైపోయి కొంచెం మనిషిలో ముసలితనం వచ్చిన తర్వాత మార్పు వచ్చేస్తుంది కదా, కనపడడానికి ఇష్టపడాల, అటు ప్రజల్లో ఇమేజ్ పాడకూడదని.
అవును.
కానీ ఈయన అలా ఉండరు, ఈయన తన అసలు స్వరూపాన్ని ప్రజలు ప్రచురం చేస్తాడు.
అవును.
స్క్రీన్ మీద కూడా ఎంత ఎంటైర్ డిఫరెంట్గా ఉన్నా సరే ఏమాత్రం భేషజం లేకుండా మొహమాట పడకుండా తన అసలు స్వరూపాన్ని చూపిస్తే చాలా సింపుల్గా ఉంటాడు. పైగా ఆయన ఇప్పుడు హిమాలయాల పర్వతాలకు వెళ్తాడు, ఆయన నమ్మకానికి తగ్గట్టుగా సాధువు గారి దగ్గరికి, యోగి దగ్గరికి, అక్కడికి అందరు భక్తుల్లాగా వెళ్తాడు.
అవును. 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 అవును.
అతను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాలి మీకు. బెంగళూరులో రజనీకాంత్ గారు ఒక దేవస్థానం దగ్గరికి వెళ్ళాడు దర్శనానికి, దేవుడి దగ్గరికి.
ఓకే.
అక్కడ బయట నిలబడి ఉన్నాడు. ఒక ఆవిడ వచ్చి ముష్టోడు అనుకుని 10 రూపాయలు వేసింది, బిచ్చగాడేమో అనుకుని. ఆయన తీసుకున్నాడు.
పుప్ప.
తర్వాత మళ్ళీ దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత హారతి ఇస్తారు కదా, హారతి ఇచ్చినప్పుడు ఈయన 500, 1000, 2000 వేసాడు ఆ పళ్ళెంలో. అది ఆవిడ చూసి అప్పుడు గుర్తుపట్టింది. ఆయన చుట్టూరు ఉన్న జనాలు అది ఇది చూసి, బాబు రజనీకాంత్ ఆయన దగ్గరికి వచ్చి తప్పు అయిందండి, మీరు ఏమో క్షమించండి, మీరు నేను ఎలా చేశానంటే, లేదమ్మా నా ఒరిజినల్ వాల్యూ ఇదే, నేను దాచుకుంటాను, నా ఫేస్ వాల్యూ స్క్రీన్ మీద వేరు, స్క్రీన్ మీద సూపర్ స్టార్ రజనీకాంత్ వేరు, శివాజీరావు గైక్వాడ్గా నా వాల్యూ, నా ఫేస్ వాల్యూ 10 రూపాయలే. అలా ఒప్పుకుంటాడండి ఎవడన్నా?
ఎవ్వడు ఒప్పుకోడు.
అలాంటి వ్యక్తిత్వం ఉన్నవాడిని రోడ్డు మీద పిడుగుపడిన టెంకాయ మోన్లా ఉంటాడు ఇతను. ఏంటండి బొబ్బర్లంక రామబ్రహ్మం లాగానే ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా? నువ్వు పైగా మంత్రి కదా, ఒక రాష్ట్రంలో ప్రతినిధిగా ఉన్నావు, ప్రజల ప్రతినిధిగా ఉన్నావు, రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ఉన్నావు, పక్క రాష్ట్రం సౌత్ ఇండియన్ సూపర్ స్టార్ని, మన రాష్ట్రాన్ని అతిథిని నువ్వు అలా అవమానకరంగా మాట్లాడొచ్చా? ఇతనే కాదు రోజా ఇలా ఇప్పుడు ఇతను ఒక వరుస అయింది. సోషల్ మీడియా వాళ్ళు ఎక్కడికక్కడ జైళ్ళలో మగ్గుతున్నారు చాలా సైలెంట్గా. మీకు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కూటమి ప్రభుత్వం మొదటి 4 నెలలు 5 నెలలు కూడా వాళ్ళ పని మీద దృష్టి పెట్టారు. వీళ్ళకి మళ్ళీ రాగానే వాళ్ళ మీద పడలే, మచ్చల పులి మీద పడినట్టు ఏం చేయలేదు వాళ్ళు.
పర్లే. అవును.
వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. వీళ్ళలో పరివర్తన వస్తుందేమో, పశ్చాత్తాపం కలుగుద్దేమో అని చూసారు, వెయిట్ చేశారు.
క్యాడర్ అంత తిట్టుకున్నా పాపం వాళ్ళ అభివృద్ధి మీదే ఉన్నారు.
ఒక అవకాశం ఇచ్చారు వాళ్ళకి, నోరు మూసుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకోమను, రాజకీయాలు ఎన్నికల వరకే ఉండాలి, తర్వాత మనం ఎవరి పనులు చేసుకోవాలి, సద్విమర్శనే సహేతుకమైన విమర్శను స్వీకరిద్దాం అని అంటూ వాళ్ళు ఉంటే వీళ్ళు మళ్ళీ ఇంట్లో దొంగకుండా మళ్ళీ వచ్చి మాట్లాడారు.
అవును.
కొడాలని కూడా మాట్లాడాడు ఏంటండి.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఆపరేషన్ కోటింగ్ స్టార్ట్ అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆడు ఈడే లేదు, రామ్ గోపాల్ వర్మ, శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి దండాలు పెట్టేస్తున్నారు చూసారా.
హ్మ్.
వీళ్ళు ఏం మాట్లాడారు, కంప్లీట్ ఉల్టా అయిపోయింది.
అవును.
మీలో మీరు ఆ మాట్లాడిన దొమ్మగా ఉండండి అయ్యా. మీరు వాళ్ళు ఏం మాట్లాడారు, పోలీసులు కొడతారని భయంతో ఇలా మార్చకూడదు మీరు.
అవును.
ఇప్పుడు కొడాలని అంతకన్నా ఎక్కువ ఏడ్చేస్తాడు చూడండి.
అవును.
ఇప్పుడు మీకు రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి, లేకపోతే శ్రీరెడ్డి ఇలాంటి గ్యాంగ్ ఎలాగైతే లబ లబలాడుతున్నారో దాన్ని మించి ఉంటుంది ఎవరు. వీళ్ళు పోలీసులు విచారణకు పిలిచి నడు అరెస్ట్ అనగానే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి.
<chuckles> హ్మ్.
వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు ఒకటి నిర్ణయం, కూటమి ప్రభుత్వం నిదానమే ప్రధానం. ఇప్పుడు కారు స్పీడ్గా వెళ్తుంది, ట్రాక్టర్ కొంచెం స్పీడ్గా వెళ్తుంది, దాని మీద కారు స్పీడ్గా వెళ్తుంది.
అవును. హ్మ్.
అన్నట్లుగానే స్లోగా రోడ్ రోలర్ దొలుతుంది రోడ్డు మీద వెళ్ళే వాహనాల్లో.
హ్మ్.
కానీ శుభ్రంగా సాఫ్ చేద్దా. ఇప్పుడు కారు వెళ్తే ఉండే బరువుకి, ట్రాక్టర్ వెళ్ళి దానికి ప్రెజర్కి, రోడ్ రోలర్ వెళ్తే ఎంత ప్రెజర్ ఉంటుందండి.
అవును. అవును. ఎంత ప్రెజర్ ఉంటుంది సార్. అవును.
వీళ్ళు రోడ్ రోలర్ లాగా నిదానమే ప్రధానం, నెమ్మదిగా వీళ్ళు మొత్తం అణిచేస్తారండి. ఎక్కడ వీళ్ళ బలుపు మొత్తం అణిచేసి మళ్ళా మీ లైఫ్లో వీళ్ళు నోరేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకా
హ్మ్. ఆల్రెడీ క్షమాపణ చెప్తున్నారు కదా సార్. శ్రీరెడ్డి క్షమాపణ చెప్పింది.
మీకు ఆ స్టేజ్ దాటిపోయింది.
పోసాని క్షమాపణ చెప్పింది. అంతేనా?
అంటే మీకు క్షమాభిక్ష పెట్టి క్షమాపణలు చెప్తే యాక్సెప్ట్ చేసి స్టేజ్ దాటిపోయింది.
Not accepted.
ఇప్పుడు ఇంకంతా కూడా రిజెక్టెడ్ అని వస్తుంది అప్లికేషన్ మీద, స్టాంప్ పడుద్ది.
ఆహా! అంతేనా? హ్మ్. హ్మ్.
వీళ్ళందరికీ కోటింగ్ షూరే అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు అందరిని అస్సాం పంపిస్తాం అనేవారు కదా ఇదివరకు జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో అందరిని అస్సాం పంపిస్తాడు.
హ్మ్.
ఇక్కడ వీళ్ళందరినీ కర్నూలు పంపిస్తారు.
<laughs> ఆది సినిమాలో. హ్మ్.
ఎందుకంటే అక్కడ ఒక ఆఫీసర్ ఉన్నాడు, ఇలాంటి వాళ్ళందరూ సాఫ్ చేయడానికి, క్రమశిక్షణలో పెట్టడానికి ఒక పెద్ద మంచి ఆఫీసర్ ఉన్నాడు, సింహం అంటాడు.
హ్మ్. హ్మ్. ఎవరు సార్?
ఒక ఒక ఆఫీసర్ ఉన్నాడు, మీరు చూస్తుండండి, మీరు కర్నూలు ఆ రేంజ్ అధికారి ఒక ఆయన ఉన్నారు, సాఫ్ చేస్తాడు వీళ్ళందరికీ.
అంతేనా? ఏదో ఆ! ఓకే.
ఆయన చూడగానే గుండె అదిరిపోద్ది వీళ్ళకి.
ఇప్పటికే ఆఫీసర్‌ని చూస్తే భయపడుతున్నారు కదా సార్. సుబ్బారాయుడు పేరు చూస్తే భయపడుతున్నారు.
సుబ్బారాయుడు ఇప్పుడు నిజాయితీ కలిగిన అధికారులు.
కర్నూలు డిఐజీ రేంజ్ ప్రవీణ్.
ఇప్పుడు నేను చెప్పిన ఆయన ఇప్పుడు కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ కానీ, ఇప్పుడు ఒక సుబ్బారాయుడు కానీ, ఇలాంటి వాళ్ళు కొంతమంది అధికారులు ఉన్నారు.
కోయ ప్రవీణ్. హ్మ్.
వాళ్ళ నిజాయితీ, వాళ్ళు మాటల్లో మాట తీరు కళ్ళల్లో తొణికిసలాడుతూ ఉంటుంది నిజాయితీ.
అవును.
అర్థమైందా మీకు?
అవును.
అది చూస్తేనే వీళ్ళు గుండె జారిపోద్ది.
హ్మ్.
అలాంటి ఆఫీసర్లు ఉన్నారండి. జగన్ హయాంలో చెడిపోయిన వారు చెడిపోయిన బాలురు అన్నట్టుగా కొంతమంది చెడిపోయిన వాళ్ళు ప్రలోభం వల్ల, ప్రలోభాలకు లొంగి కానీ, భయం వల్ల కానీ, కెరీర్ గురించి కానీ, వాళ్ళ పోస్టింగ్ల గురించి కానీ, లేకపోతే అతని మీద అభిమానం వల్ల కానీ, వీళ్ళ మీద ద్వేషం వల్ల కానీ పనిచేశారు కొంతమంది. వాళ్ళందరూ పనిష్మెంట్ అనుభవిస్తున్నారు.
సార్, ఒక రాజకీయాల్లో గుడ్ బై చెప్తే వల్లభనేని వంశీయో కొడాలి నానియో, ఇప్పటికే వల్లభనేని వంశీ రాజకీయాలు గుడ్ బై చెప్తున్నట్టు వార్తలు కూడా వస్తున్నాయి కాబట్టి వదిలేస్తారా ఇంకా?
ఎందుకు వదులుతారండి? ఇప్పుడు రాజకీయాలు గుడ్ బై చెప్తే వాళ్ళు చేసిన నేరాలు ఘోరాలు వాళ్ళు మాట్లాడే మాటలు పోతాయా? చరిత్ర చింపెత్తే చిరిగిపోతూ, చెరిపెత్తే చిరిగిపోతాం. వీళ్ళ చరిత్రలో నిక్షిప్తమైపోయి ఉన్నారు. దాన్ని స్టాప్ చేసి ఇప్పుడు మీరే పెడతారు యూట్యూబ్లో.
<laughs>
అయాల నీ అమ్మ మొగుడు అన్నది పెడతారు, తర్వాత బాబు మీ దండం అన్నది రెండు ముక్కలు పెడతా ఉంటారు యూట్యూబ్లో.
<laughs>
ఆ ఎంటర్టైన్మెంట్ కూడా మీరు ఇస్తారు జనాలకి, అది చూస్తాం మనం.
Yeah, thank you sir, thank you so much.